హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు ఈరోజు శనివారం చాలా మంచి రోజు అన్నమాట. మీరు కనుక ఈ యొక్క రెమెడీ కనుక చేసినట్టయితే మీ జీవితంలో సంతోషాలు అనేది, కష్టాలను పోయి సంతోషాలన్నీ వస్తాయన్నమాట. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీ పెద్ద మనసుతో నన్ను క్షమించండి. చాలామందికి బంగారం కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలి అని చాలామందికి ఆశ అనేది ఆడవారికి చాలామందికి ఉంటుందండి. ఇదిగో ఆ అమ్మ అయితే అంత బంగారం కొనుక్కున్నది, ఈ అమ్మ ఇంత బంగారం కొనుక్కున్నది అని అనుకుంటూ ఉంటారు. ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు కలిసారనుకో, నీకు ఎంత బంగారం ఉంది, నాకు ఇంత బంగారం ఉంది, అంత బంగారం ఉంది అని అనుకుంటూ ఉంటారండి. అందుకని నేను ఈ చెప్పే రెమెడీ చేశారనుకోండి, మీకు కూడా మీరు కూడా బంగారం కొనుక్కునే కొనుక్కోగలుగుతారు. మీ ఇంట్లో చిన్న గ్రామ్ బంగారం లేకపోయినా మీ దగ్గర, అయ్యో నాక్కడ చిన్న గ్రామ్ బంగారం కూడా లేదే, చాలామందికి చాలా బంగారం ఉంది అని బాధపడకండి. నేను చెప్పే ఈ పరిహారం కనుక మీరు చేసినట్లయితే మీ ఇంట్లో బంగారం, డబ్బు అన్నీ ఉంటాయి. మనం మొదట ఏ పూజ చేసినా, ఏ ఫంక్షన్ చేసినా, ఏ పెళ్ళి చేసినా, ఏది చేయాలన్నా మనము వినాయకుడిని పూజిస్తాం కదండి. అయితే మనం చా ఈరోజు ఏంటంటే స్వర్ణ గణపతి దినోత్సవం అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈరోజు మనము ఈ పరిహారం చేసుకుంటే మనం కూడా బంగారం కొనుక్కోగలుగుతాం. ఆడపిల్లలు ఉన్న వారికి బంగారం చాలా అవసరం. ఎందుకంటే ఆడపిల్లలు పెళ్ళి చేయాలంటే ఫస్ట్ బంగారమే కావాలి. మీరు అబ్బాయి వాళ్ళు మీ కాడ ఇంత బంగారం, మీరు ఎన్ని డబ్బులు ఇస్తారు, మీరు ఎన్ని తులాల బంగారం పెడతారు అని ముందుగా అడుగుతారు. అప్పుడు మన దగ్గర బంగారం కావాలి కదండి. అందుకనే ఈరోజు అక్షయ తిథి లాంటి రోజు అన్నమాట. మనం కూడా బంగారం కొనుక్కోవచ్చు. అది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది అక్షయ తిథి. చాలామంది లేడీస్ ఆ రోజు కంపల్సరీ బంగారం కొంటాం. అలానే స్వర్ణ గణపతి తిథి అన్నమాట ఇవాళ చాలా మంచి రోజు. మీరు కూడా బంగారం కూడా మీరు కూడా కొనుక్కోవచ్చు. ఇది ఈ రెమెడీ అనేది మీరు ఈరోజు పన్నెండు లోపులే, నైట్ పన్నెండు లోపులనే మీరు కనుక ఈ పరిహారం చేసినట్లయితే మీరు కూడా మీరు అనుకున్న బంగారం కొనుక్కోవచ్చు. చాలామందికి నా దగ్గర కొంచెం కూడా బంగారం లేదు, ఒక్క కాసు కూడా బంగారం లేదు అని బాధపడేవాళ్ళు దీని ఈ చెప్పే పరిహారం చేసుకోండి. మీ దగ్గర కూడా తులాలు తులాల బంగారం ఉంటుంది, డబ్బు ఉంటుంది, పేరు ప్రతిష్ట అన్నీ కలిసి వస్తాయి. గణపతి అంటే శివపార్వతులు పుత్రుడు. అందుకే నేను ఈ చెప్పే పరిహారం తప్పకుండా చేయండి. మీరు అనుకున్నంత బంగారం మీ కళ్ళ ముందుకు వస్తుంది. ఏమీ లేదు, ఒక గాజు బౌల్లో శనగలు తెలుసు కదా, మనం ప్రతి గురువారం సాయిబాబాకు నైవేద్యంగా పెడతారే గుళ్ళు శనగలు. ఆ శనగలు ఒక్క కప్పులు తీసుకొని దాంట్లో పసుపు కొమ్ములు, అంటే పచ్చి కదండి, ఎండిన కొమ్ములు కిరాణా షాపులలో చాలా దొరుకుతాయి. ఆ కొమ్ములు దాని మీద పెట్టండి. ఆ శనగల మీద పెట్టి మీరు అనుకునే మీరు మీ మనసుకి ఏమి కావాలనుకుంటున్నారు, బంగారం కదా, అలా కోరుకొని అది ఆ గణపతి గుళ్ళు అంటే పూజ గదిలో పెట్టండి. పెట్టి మీరు కనుక మనస్ఫూర్తిగా మీరు అనుకున్నది కనుక, అంటే మీరు అనుకుంటారు కదండి, నాకు బంగారం లేదు, మా ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయని అనుకొని ఈ రెమెడీ మాత్రం చెయ్యండి. అలానే ఒక చిన్న మంత్రం కూడా చెప్పుకోండి. మీకు ఉన్న టైంలో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చెప్పండి. ఈ మంత్రం చాలా పవర్ఫుల్ అన్నమాట. అది చేసిన తర్వాత మీరు ఈ మంత్రాన్ని పఠించండి. ఆ రెమెడీ అయిపోయినాక ఈ మంత్రాన్ని మీకు ఇంకా మంచి జరగాలనుకోండి, ఈ మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు చెప్పినా ఇంకా మంచి ఫలితాలను చూపిస్తుంది. ఆ మంత్రం వచ్చేసి ఏంటిదంటే ఓం స్వర్ణ గణపతియే నమః.
ఓం స్వర్ణ గణపతియే నమః. ఓం స్వర్ణ గణపతియే నమః. ఓం స్వర్ణ గణపతియే నమః. ఓం స్వర్ణ గణపతియే నమః. ఓం స్వర్ణ గణపతియే నమః. ఓం స్వర్ణ గణపతియే నమః. ఓం స్వర్ణ గణపతియే నమః అని అనుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. బాయ్.